పేరెంట్స్, రాష్ట్రీయ రక్షా యూనివర్సిటీలో డిగ్రీ, PG మరియు డిఫరెన్స్ కోర్సుల కోసము నోటిఫికేషన్ ప్రతి సంవత్సరం రిలీజ్ అవుతుంది. ఈ సంవత్సరం కూడా రిలీజ్ అయింది. ఇందులో bachelor degree, bachelor of arts security management, BA, BSc defence and strategy studies, ఎంఏలో criminology, MSc criminology, criminal psychology, ఎంఏలో MS, MA or MSc defence and strategic studies, PG diploma programme police science and management ఇవి ఉంటామండి. వీటి మీద మీరు చేయొచ్చు. వీటికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. అయితే ఇక్కడ మీరు చూసినట్టయితే మనకు రాష్ట్రీయ రక్షక్ యూనివర్సిటీలో డిఫరెంట్ డిఫరెంట్ అయినటువంటి కోర్సులను కూడా గవర్నమెంట్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ, దీంట్లో ఉండడం జరుగుతున్నది. ఇక్కడ చూసినట్టయితే School of International Security and Smart పోలీసింగ్లో కూడా డిగ్రీ చేయడానికి ఎలిజిబిలిటీ ఉంది. అది Diploma చేయడానికి ఉంది. అదేవిధంగా School of IT and Artificial Intelligence, School of IT and Artificial Intelligence and Cyber Security కూడా మనం డిగ్రీ చేయొచ్చు, PG చేయొచ్చు. School of Integrated Control and Maritime Security Studies అనేది ఇంకొక విభాగం ఉంది. School of International Security, Defence and Strategic Studies మరొకటి ఉంది. Yes, School of International Cooperation Security and Strategic Languages అని ఇది లాంగ్వేజ్లకు సంబంధించి ఒకటి ఉంది. School of Behavioural Science and Forensic Investigation and School of Criminal Law and Military Laws and School of Private Industrial and Corporate Security Management సంబంధించి, అదేవిధంగా Bharat Centre of Olympic Research and Educations, School of Physical Education and Sports, Security and Scientific Technical Research Assistant, School of Applied Science and Engineering. ఈ 12 విభాగాలలో కోర్సులు చేయడానికి రాష్ట్రీయ రక్షక్ యూనివర్సిటీ అవకాశాలు కల్పిస్తుంది. ఇందులో ఎవరైతే చేస్తారో వారికి ఉద్యోగాలు త్వరగా వస్తాయి. అందుకని ఒకసారి అవకాశం ఉంది కనుక మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. మీ పిల్లల్ని ఈ వైపుగా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు ఉపయుక్తంగా ఉండేది, త్వరగా ఉద్యోగాలు వచ్చేవి కావాలి కనుక తప్పకుండా ఈ అవకాశం మీకోసం ఎదురు చూస్తుంది. చాలామందికి వీటి గురించి తెలియదు. నేను ప్రత్యేకంగా వీటి మీద మీకు వీడియో పెడుతున్నాను కనుక తప్పకుండా ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయండి. మీకు ఉపయుక్తంగా ఉంటుందనుకుంటే మీరు ఉపయోగించుకోండి. మిగతా వాళ్ళందరికీ కూడా దీన్ని షేర్ చేసి లైక్ చేయండి. డియర్ ఫ్రెండ్స్, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రమోట్ చేయండి. మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తాను. All the best friends. విద్యా ఉద్యోగ అవకాశాల మీద Central government, maximum central government, state governments official ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన నేను అందించడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఎడ్యుకేషన్ సంబంధించి బీటెక్, బీబీఎస్ మరియు జేఈ మెయిన్స్ అడ్వాన్స్లో సంబంధించినవి కూడా ఇస్తాను. కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇతరులకు పంపించండి. All the best friends, all the best. మీకు మంచి స్థానంలో మంచి ఉద్యోగం రావాలని కోరుకుంటూ మీ Kurapati Mohan. All the best.